ఏమన్నావు? నిన్ను నేను మర్చిపోవాలా? మర్చిపోవడానికి నాకు నువ్వు జ్ఞాపకానివి కావు, నా జీవితానివి. కళ్ళ ముందు కనిపిస్తేనే గుర్తుండే బంధం కాదు మనది. సప్త సముద్రాల అవతల దాగి ఉన్న మర్చిపోలేని బంధం మనది. నా గుండె కొట్టుకోవడం అనేది ఎంత నిజమో, నీ జ్ఞాపకాలు నన్ను వదిలిపోవన్నది కూడా అంతే నిజం. నేను నిన్ను మర్చిపోవడం అనేది ఎన్నటికీ జరగదు. జరిగిన రోజు నా గుండె కొట్టుకోవడం ఆగిన రోజే అవుతుంది. అయినా మర్చిపోవడం, మారిపోవడం అనేది నీకు తెలిసినంతగా నాకు తెలియదు బంగారం. నేను ఫోన్ చేస్తే తీయవు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వవు, మాట్లాడాలని నేరుగా వస్తే నాకు పనుందని వెళ్ళిపోతున్నావు. నాకంటే అంత బిజీ పనులు ఏమున్నాయి నీకు చెప్పు.